కాంగ్రెస్ పార్టీ నిన్నటి నుంచి క్యాన్వాస్ మొదలు పెట్టడం ఆంధ్రప్రదేశ్లో అనంతపురం నుంచి జరిగింది. ఈ సందర్భంగా కర్ణాటకలో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి ఆరు ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆంధ్రలో కూడా మన ఏఐసిసి అధ్యక్షుల వారు ఖర్గే గారు మొట్టమొదటి హామీ ప్రతి ఇంటికి ఒక మహిళకు 5,000 చొప్పున పెన్షన్ రూపంలో ఇందిరమ్మ పేరుతో ఇస్తామని ప్రకటించడము, అది సంవత్సరానికి 60,000, 5 ఏళ్లకు 3 లక్షలు అని తెలపడము, ఈ విధంగా 6 హామీలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన షర్మిలమ్మ గారు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ప్రభుత్వం నడుస్తుంది, ప్రభుత్వం ఎంత హీనంగా ప్రజలను ఇబ్బంది పెడుతుంది, ఇవన్నీ చెప్పడం జరిగింది. వారి మాటలు చూస్తుంటే సొంత కుటుంబ సభ్యురాలే ఒక ముఖ్యమంత్రి గురించి ఇంత హేళనంగా చెప్తాందంటే అక్షర సత్యం ఉంటుంది. ప్రజలు సరిపోక పార్టీలు ఒక పార్టీలో ఉండి ఒక పార్టీలో చెప్తారనేది లేకుండా కుటుంబ సభ్యురాలే తనకు కానీ తన తల్లికి కానీ బయటికి దొబ్బి కావాల్సింటే సాక్ష్యం కావాల్సింటే మా అమ్మని అడగండి అని చెప్తుంది అని చెప్పడము, నాకు నా భర్తకు ప్రాణహాని ఉంది, మా భర్త మీదకి ఎవరన్నా ఏదైనా చేస్తే వారి మీద నేను తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను, డీజీపీ గారు నాకు పూర్తి బందోబస్తు ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. అంటే ఆమెను ఎంత బెదిరించి ఉంటారో ఒక్కసారి ప్రజలంతా ఆలోచించాల. ఆ విధంగానే మన భారతదేశంలో పై నుంచి కింది వరకు అంతా అరాచకాలే, ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఒక హాస్పిటల్ కట్టలేదు, ఒక స్కూల్ కట్టలేదు, ఒక ఏది కూడా కట్టలేదు, ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఫ్యాక్టరీ లేదు. ఉండే ఫ్యాక్టరీలు అమ్మడము, రైళ్లు అమ్మడము, టీ అమ్ముకుంటున్నాయని అంటాడు. టీ ఎప్పుడు అమ్ముకుంటున్నాడో ఎవరు చూడలే ప్రధానమంత్రి గారిని. టీ అమ్మేది ఒక్కరన్నా చూసినారా? ఆయన చదివేది ఎవరన్నా చూసినారా? ఆయన టీ అమ్మేది చూడలే, ఆయన చదువుకున్న స్టూడెంట్ అతను అంటే ఉండే స్టూడెంట్ ఎవరు లేరు. అటువంటి వ్యక్తి ఏం చెప్తున్నాడు ఈరోజు? మొత్తం భారతదేశాన్ని ఏ విధంగా అమ్మాలా అనే ఆలోచన తప్ప అతనికి లేదు. ఈ సందర్భంగా ఆయన ఇద్దరు కలిసి గుజరాతీలు అమిత్ షా గారు, మోడీ గారు భారతదేశంలో ఉండే పెద్ద పెద్ద రైల్వేలు అయితేనేమి, విమానాలు అయితేనేమి, ఎయిర్పోర్ట్లు అయితేనేమి, మొత్తం భారతదేశాన్ని ఎవరికి అమ్మాలా, ఇది అమ్మినా కానీ ఇవన్నీ మన ఆధీనంలో ఉండాలా పర్సనల్గా అనే ఉద్దేశంతో ఇద్దరు గుజరాతీలకే వాటిని అమ్మడం మొదలుపెట్టినారు, అంబానీ, అదాని గారికి.
కానీ భారతదేశంలో ఒక్క డెవలప్మెంట్ అంటూ ఎవరికి చేయలే, ఏది జరగలే. ఊరికే పబ్లిసిటీ రోజు. విలేకరులు కూడా, ఒక్క విలేకరు కూడా వాళ్ళకు వ్యతిరేకంగా జరిగింది జరిగినట్టు చూపించినా కానీ వాళ్ళకు కూడా భయం పెట్టినారు. ఏం చూపొద్దు మీరు, ఎంతసేపు కూడా మాకు పొగుడుతూ రాయాల్సిందే. ఆ సిస్టము ఒక్క ఢిల్లీ నుంచి కాకుండా ప్రొద్దుటూరుకు ఉంది. ప్రొద్దుటూరు నాయకులు కూడా ప్రతి ఒక్కరూ విలేకరులను తమ గుప్పిట్లోనే పెట్టుకున్నారు. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి పోకూడదు, విలేకరులు ఎవరి దగ్గరికి పోకూడదు, వాళ్ళు చెప్పినట్టే నడుచుకోవాలా. ఈ విధంగా ఎటువంటి న్యూస్లు బయటికి రాకుండా, వాళ్ళ అరాచకాలు బయటికి రాకుండా విలేకరులు. ఇంతకుముందు పూర్వము నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఏదైనా జరిగిందంటే మేము పేపర్లో చదివితే అబ్బా ఇట్లా జరిగిందంటరా అని చెప్పుకుంటాం. అంటే విలేకరులు సిఐడీల కంటే ఫాస్ట్గా న్యూస్ను గ్యాదర్ చేసి పేపర్లో పబ్లిష్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు లేదు, ఎక్కడి వాళ్ళు గప్‌చుప్. అని మా ఛత్తీస్గఢ్లో అక్కడంతా ఎటువంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ఎంత చచ్చిపోతున్నారు, ఒక్కరికన్నా ఒక్క న్యూస్ తెలుస్తుందా? కానీ ఈ భారతదేశంలో ఏం జరగడంలే డెవలప్మెంట్ అంటూ. ఇటువంటి అరాచకాలన్నీ పోవాలంటే 70 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ మళ్ళా రావాలా? ఆ జీవం పోసుకొని వస్తేనే ఈ అన్ని అరాచకాలు పోతాయి. కాబట్టి ప్రజలారా గమనించండి, అన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేసి గెలిపించి పార్టీని బలోపేతం చేసి ప్రభుత్వాన్ని వచ్చేలా ప్రయత్నించాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నా. దీంట్లో మా స్వార్థం అంటే ఏం లేదు, ప్రజలందరి కోసం, మన పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం నేను కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.